సంగారెడ్డి పట్టణంలోని నారాయణరెడ్డి కాలనీలో మెదక్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రభుగౌడ్. ప్రచార కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కిషన్, గోకుల్ కృష్ణ, నర్సింహులు, శివ, దశరథ్, మల్లారెడ్డి, రాములమ్మ, మొగులమ్మ, ప్రదీప్, ఇస్మాయిల్, చింటూ, సలీం తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థి నీలం మధు గారు నిలబడి మరి అఖండ మెజార్టీతో గెలవబోతున్నారు. మరి దానికి ప్రజలందరూ సహకరిస్తున్నారు. దానికి మరి జగ్గారెడ్డి గారి నాయకత్వంలో ఈ యొక్క సంగారెడ్డి కాన్స్టిట్యున్సీలో కానీ మరి మెదక్ నియోజకవర్గం పూర్తిగా పార్లమెంటు కాన్స్టిట్యున్సీ పూర్తిగా సహకరిస్తుంది. మరి ఎక్కడ పోయినా కానీ కాంగ్రెస్నే గెలిపిస్తామని చెప్పి ఓటర్లు ప్రజలు పెద్ద సంఖ్యలో మరి వాళ్ళు ఉత్సాహవంతులుగా వచ్చి ఓటేయడానికి రేపు జరగబోయే 13 తారీఖు ఓటేయడానికి సిద్ధమైనారు. మరి అట్లాగే మన జాతీయ నాయకులు రాహుల్ గాంధీ గారు మన దేశాన్ని దృష్టిలో పెట్టుకొని, యువతను దృష్టిలో పెట్టుకొని, ఆడవాళ్ళని దృష్టిలో పెట్టుకొని, ఈ యొక్క పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని 5 గ్యారంటీలు ఇచ్చి ఆదుకోవడానికి వాళ్ళు సిద్ధమై ఉన్నారు. అది పూర్తిగా నెరవేర్చడానికి సంసిద్ధులై ఉన్నారు. కాబట్టి మన యొక్క ప్రజానికము జనాలందరూ కూడా రాజీవ్ గాంధీకి ఓటేసినట్టు, రాహుల్ గాంధీకి ఓటేసినట్లు భావించి మనం వేసిన ఓటు ఎంపీకి వేసినట్టయితే ఆ ఎంపీ మళ్ళీ రాహుల్ గాంధీ ఎన్నుకుంటారు. కాబట్టి ప్రధానమంత్రిగా ఆయనకే ఓటేసినట్లుగా ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా మన చేయి గుర్తుకే ఓటేసి అఖండ మెజార్టీతో మనం కాంగ్రెస్ పార్టీని సెంట్రల్లో ప్రధానమంత్రిని చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు నారాయణ రెడ్డి కాలనీ, మారుతినగర్ కాలనీలలో ఇంటింటి ప్రచారంకు వెళ్ళి ప్రతి గడప గడపకు ప్రచార కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ ప్రచారానికి చివరి రోజు అయినందున మరి ఎండనే లెక్క చేయకుండా కూడా అన్ని ప్రాంతాలు కవర్ అయ్యే విధంగా మేము పనిచేస్తూ ఉన్నాము. ఈ సంగారెడ్డి పట్టణంలో మరి కాంగ్రెస్ పార్టీకి అఖండ మెజార్టీ ఇస్తుందని అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారని, ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో గతంలో ఇందిరమ్మ ఇండ్లు దాదాపు సంగారెడ్డికి 5,000 ఇండ్లు శాంక్షన్ చేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5,000 ఇండ్లు ఈ సంగారెడ్డి ప్రాంతానికి తేవడం జరిగింది. నేనే 2,500 ఇండ్లు ముఖ్యమంత్రి కోటా కింద తెచ్చి ఈ వీకర్ సెక్షన్ కాలనీలలో అందరూ కూడా ఇండ్లు ఇచ్చి ఆ ఇందిరమ్మ పేరు ప్రతి ఇంట్లో ఆమె పేరు చిరస్థాయిగా నిలిచే విధంగా చేసినామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు ఈ మెదక్ పార్లమెంటు సభ్యుడు నీలం మధు గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిగా నిలబడ్డటువంటి నీలం మధు గారికి చేతి గుర్తుకు ఓటేసి అఖండమైన మెజారిటీ ఇస్తారని అందరూ ముక్తకంఠంతో చెప్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. రేపు రాబోయే కాలంలో ఈ పేద కాలనీలకు ఏవైతే పెండింగ్లో ఉన్నటువంటి పనులు అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ తప్ప మరొక పార్టీ చేయదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మన మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారు, జయప్రకాష్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఈ ప్రచార కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం మీద నియోజకవర్గంలో అన్ని ప్రాంతాలు కూడా కవర్ చేసి అందరితో కలిసి మరి ఈ ప్రచారం కొనసాగిస్తూ ఉన్నాము. గతంలో 30 ఏళ్ల సంధి కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చేసిన సేవలు ప్రజలు గుర్తు తెచ్చుకుంటా ఉన్నారు. 10 ఏళ్ల టీఆర్ఎస్ పాలనను పక్కకు పెట్టి మళ్ళీ కాంగ్రెస్ అయితేనే పేదల బతుకుల్లో వెలుగు నింపుతుందన్న ఒక ఉద్దేశంతో మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించి పార్లమెంటు కూడా ఇద్దరు ఎంపీలను గెలిపించి పార్లమెంటుకు పంపిస్తామన్న ఒక పట్టుదలతో ఉమ్మడి మెదక్ జిల్లా గట్టి పట్టుదలతో ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అందరూ కూడా రాజశేఖర రెడ్డి అభిమానులు, పాత కాంగ్రెస్ కొత్త కాంగ్రెస్ అందరూ కలిసి మరి కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించి మరి వారికి ఘన విజయాన్ని సాధించి మన జిల్లాను, ఉమ్మడి జిల్లాను అభివృద్ధి చేసుకోవాలని ప్రతి ఓటరు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా.